సూర్య భగవానుని దర్శించుకున్న మంత్రి అమర్నాథ్, ఎంపీ సత్యవతి. అనకాపల్లి జిల్లా స్థానిక సుంకరమెట్ట జంక్షన్ వద్ద ఉన్న సూర్యనారాయణమూర్తి దేవాలయాన్ని మంత్రి అమర్నాథ్, ఎంపీ సత్యవతి దర్శించుకుని స్వామివారికి పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ కెఎం నాయుడు ఆధ్వర్యంలో స్వాగతం పలికారు. పూజ అనంతరం మంత్రి అమర్నాథ్కు, ఎంపీ సత్యవతికి ఆలయ మర్యాదలతో సత్కరించారు. అనంతరం స్వామివారి శేష వస్త్రాల్ని, తీర్థ ప్రసాదాలను మంత్రి గుడివాడ అమర్నాథ్కు, ఎంపీ సత్యవతికు అర్చకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మనసాల భరత్, మండల పరిషత్ అధ్యక్షులు గుర్లి సూరిబాబు, వాటర్ చైర్మన్ దంతులూరి దిలీప్ కుమార్, పట్టణ అధ్యక్షుడు Mandapati Janaki Ramaraju, market committee chairman Gollavilli Srinivasarao, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పలకా యశోదారవి, ఆలయ చైర్మన్లు కొలంతాల మురళీకృష్ణ, ఆళ్ల నాగేశ్వరరావు, సకల రాజ్యలక్ష్మి గోవిందు, కర్మిశెట్టి సతీష్ మరియు ఆలయ మెంబర్స్, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకున్నారు.
పండుగ సందర్భంగా మరి ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ భక్తులకు కేవీ కేసీవీఎస్ బా బాబు గారి ఆధ్వర్యంలో సుమారు ఎనిమిది వేల లడ్డూలు పంపిణీ కార్యక్రమం జరుగుతుందండి. అట్లాగే దాని త- తదనంతరం రాధాకృష్ణ చౌదరి గారిచే రెండు వందల కేజీల పులిహార ప్రసాదం కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుందండి. అట్లాగే మా మిత్రులు M G H ninety four ninety five batch వారి ఆధ్వర్యంలో సుమారు ఒక పదివేల మందికి మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అట్లాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా ఆ, అల్యూమినియం వర్కర్స్ యూనియన్ వారి ఆధ్వర్యంలో నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు కూడా వాళ్ళు ఆ, ఈ క్రష్లు, సర్బతులు, ఈ ఈ ప- ఈ చలివేంద్ర కార్యక్రమం కూడా వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అట్లాగే ఈ మా మా- నైట్ జరిగే బుర్రకథ కార్యక్రమానికి ఆ, సహాయ సహకారాలు అందించినటువంటి ఆ, బంగారు వర్తకుల సంఘం, ఆ, రాముడు, తులసి, అలాగే రాజుగారు, వారి ఐకేర్ రాజు గారు, వీరి మిత్ర మిత్ర బృందం అందరికీ కూడా మా దేవాలయం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ, రుద్రి అండ్ ఫ్రెండ్స్ మరియు కేఎన్ఎం నాయుడు వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ కాండేవి శ్రీరామ్ గారు, వీరి ఆర్థిక సహాయంతో ఈ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. మరి ఈ దాతలందరికీ కూడా మా దేవాలయం పాలక మండలి తరఫున అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అనకాపల్లి సుంకరమెట్ట జంక్షన్ శ్రీ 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 సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో రథసప్తమి సందర్భంగా ఈరోజు తెల్లవారు మూడు గంటల నుంచి కూడా పంచామృతాలతో స్వామివారికి అభిషేకాలు విశిష్టంగా చేయడం జరిగిందండి. అనంతరం విశేష పూల పూలతో అలంకరణ చేయడం జరిగిందండి. మరి ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ ఆ, కూచిపూడి, ఆ, చిన్నపిల్లల భరతనాట్యం మరియు కోలాటంలు మహిళలచే అత్యంత భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్నం ఎనభై మంది మహిళలచే అన్నమయ్య వాగ్దాయిన వారిని అన్నమయ్య ఆలాపనలో కీర్తనలు కార్యక్రమం ఉంటుందండి. అట్లాగే సాయంత్రం మళ్ళీ మహిళలచే ఆ, భరతనాట్యం కార్యక్రమం, కోలాటం కార్యక్రమం మరియు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి.
అట్లాగే రాత్రి ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు కూడా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్ అని, అట్లాగే ఒక బొ- చింతామణి బుర్రకథని, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఈ సంవత్సరం నుంచే మేము మొట్టమొదటిసారిగా మేము పాలక మండలి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, ఎంపీ సత్యవతమ్మ గారు, మా అనకాపల్లి ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ గారి ఆ నేతృత్వంలో వారి సహాయ సహకారములతో ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా మా పాలక మండలి సభ్యులందరూ కూడా నిర్వహిస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.